పాకిస్తాన్ మీద ఇందిరాగాంధీ యుద్ధం చేసింది, యుద్ధం గెలిచింది. పాకిస్తాన్ మీద అటల్ బిహారీ వాజ్పేయి యుద్ధం చేసిండు, యుద్ధంలో గెలిచిండు. అయితే వీళ్ళిద్దరికీ సాధ్యం కాని అద్భుతమైన రికార్డ్ మన Narendra Modi గారికి మాత్రమే సాధ్యమైంది. ఆ అద్భుతమైన ఆనిముత్యం ఏంటి, దాని వెనకాల ఉన్న కథ ఏంటి అనేది ఈ వీడియోలో చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News, లోతైన విశ్లేషణ చేసే ఏకైక ఛానల్ మనదే. అలాగే వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మొన్న పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్కి సంబంధించి చర్చ జరుగుతున్నప్పుడు మన ప్రధాని Narendra Modi గారు మాట్లాడుతూ ఏం చెప్పిండంటే, పాకిస్తాన్ని వాని దేశంలోకి వెళ్ళి వాని ఇండ్లల్లోకి చొచ్చుకొని పోయి వాని ఇండ్లల్లోకి దూరి మరీ కొట్టినాం, పాకిస్తాన్ని వాణ్ణి ఇంట్లోకి దూరి మరీ కొట్టినాం పాకిస్తాన్ని అని చెప్పి Narendra Modi గారు మాట్లాడడం జరిగింది. అయితే ఈ ఆనిముత్యం ఏదైతే ఉందో ఇది ఇందిరాగాంధీకి సాధ్యం కాలేదు, అటల్ బిహారీ వాజ్పేయికి కూడా సాధ్యం కాలేదు. ఎట్లా అంటారా, వాళ్ళు ఢిల్లీలో ఉండి కొట్టిర్రు పాకిస్తాన్ని, వాళ్ళు ఢిల్లీలో నిలబడి పాకిస్తాన్ని కొట్టిర్రు. ఇందిరాగాంధీ తీసుకుందాం, ఇందిరాగాంధీ ఏం చేసింది? ఢిల్లీలో నిలబడి ఒక్క తొక్కు తొక్కితే పాకిస్తాన్ రెండు ముక్కలు అయిపోయింది. బంగ్లాదేశ్ అనే ఒక దేశం పుట్టుకొచ్చింది. ఆ బంగ్లాదేశ్ పోంగా మిగిలింది ఒక చిన్న ముక్క. ఆ ముక్కతోని అటల్ బిహారీ వాజ్పేయి యుద్ధం చేసిండు. ఆయన కార్గిల్ యుద్ధంలో విజయ డంకా మోగించిండు. ఆయన కూడా ఢిల్లీ నుంచే యుద్ధం చేసిండు. ఆయన కూడా ఢిల్లీలో నిలబడి గర్జిస్తే పాకిస్తాన్కి చెమటలు చెమటలు పట్టినాయి, యుద్ధంలో గెలిచిండు, అయిపోయింది. కానీ Narendra Modi ఏం చేసిండంటే పాకిస్తాన్ మీద ఢిల్లీ నుంచి యుద్ధం చేయలే. ఆయన చెప్పిన మాటలు ఇవి, ఢిల్లీ నుంచి చేయలే. ఎట్లా చేసిండు? పాకిస్తాన్ దేశంలోకి వెళ్ళి వాని ఇండ్లల్లోకి వెళ్ళి కొట్టిండు అనమాట. ఇండ్లల్లోకి వెళ్ళి కొట్టిండు. అందుకే పాకిస్తాన్ మీద యుద్ధం ఆగిపోయింది. వాళ్ళిద్దరేమో ఢిల్లీలో నిలబడి గర్జిస్తే పాకిస్తాన్ భయపడి జడుచుకున్నది, పాకిస్తాన్ ఓడిపోయింది. వాళ్ళు జస్ట్ ఢిల్లీ నుంచే చేసిర్రు యుద్ధం. వాళ్ళు ఇండ్లలోకి పోలే, ఇండ్లలోకి చొరబడి చేయలే. ఢిల్లీ నుంచి యుద్ధం చేస్తే వాళ్ళు ఢిల్లీ నుంచి చేసినా కూడా పాకిస్తాన్ మీద యుద్ధం చేసిర్రు, పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచిర్రు, దేశాన్ని గర్వంగా నిలబెట్టిర్రు, పాకిస్తాన్ని ఒంటరి చేసిర్రు ప్రపంచ దేశాల ముందు. యుద్ధంలోనే కాదు దౌత్యంలో కూడా వాళ్ళు దేశాన్ని తలెత్తుకునేలా చేశారు. కానీ ప్రధాని Narendra Modi ట్రంప్కి భయపడి తలొంచి యుద్ధాన్ని ఆపేసిండు. దౌత్యంలో కూడా అట్టర్ ఫ్లాప్, యుద్ధంలో దౌత్యంలో అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు. ఇప్పుడు మన పార్లమెంట్లో మాట్లాడితే ఏమంటాడంటే, పాకిస్తాన్ని ఇంట్లోకి దూరి కొట్టినాం, వాడు మా కాళ్ళ మీద పడ్డాడు, మా కాళ్ళ బేరానికి వచ్చిండు, మీరు మమ్మల్ని దారుణంగా దెబ్బకొట్టిర్రు, ఇక చాలు మమ్మల్ని వదిలేయండి అని కాళ్ళ వేళ్ళ వాడి బతిమిలాడుకున్నాడు కాబట్టి మేము వదిలేసినామట. పాకిస్తానోడు వచ్చి మీరు మస్తు దెబ్బ కొట్టిర్రు, మమ్మల్ని ఘోరంగా దెబ్బ కొట్టిర్రు మోడీజీ, దయచేసి మమ్మల్ని క్షమించండి అని వాడు కాళ్ళ మీద వాడి బతిమిలాడితే యుద్ధాన్ని ఆపేసినాం అని చెప్పి మోడీ చెప్తున్నాడు. వాస్తవానికి మంచిదే, ఒప్పుకుందాం, మోడీజీ గారిని ఒప్పుకోవాల్సిందే ఈ విషయంలో. ఎందుకంటే సరే శత్రువు వచ్చి కాళ్ళ మీద పడ్డాడు, యుద్ధం వదిలేసి. అయితే ఇప్పుడు ఇంట్లోకి దూరి మరీ కొట్టడం అనేది మన గర్వం, అది మన ఆర్మీ సాధించిన అద్భుత విజయం, అది ఇండియన్ ఆర్మీ యొక్క గొప్పతనం. వాని ఇంట్లోకి దూరి మరీ కొట్టిన ఇండియన్ ఆర్మీ చేతులు కట్టేసి యుద్ధాన్ని ఎందుకు ఆపేసినట్టు Narendra Modi జీ అని అడుగుతున్నది ప్రతిపక్షాలో కాంగ్రెస్ పార్టీయో కాదు, భారతదేశం అడుగుతా ఉంది, దేశం అడుగుతా ఉంది మిమ్మల్ని. మీరు ఎన్ని ఫ్లైట్ జెట్స్ కూలిపోయినాయి అని అడిగితే ఆర్మీని అవమానిస్తున్నాయి ప్రతిపక్షాలని మీరు అంటున్నారు కదా. కానీ అసలు విషయం ఏంటిదంటే పాకిస్తానోని వాని దేశంలోకి వెళ్ళి బార్డర్ దాటి వాని దేశంలోకి వెళ్ళి వాని ఇంట్లోకి చొరబడి మరీ వాని దెబ్బ కొట్టింది ఇండియన్ ఆర్మీ. ఆ ఆర్మీకి దేశమంతా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉంది, సెల్యూట్ కొడతా ఉంది. అంత అద్భుతంగా ప్రాణాలకి తెగించి పాకిస్తాన్ దేశం దాటి వాని ఇంట్లోకి వెళ్ళి మరీ చొరబడి దెబ్బ కొట్టిన ఇండియన్ ఆర్మీకి పాకిస్తాన్ మీద యుద్ధం చేసేంత శక్తి లేదా? అంత సామర్థ్యం లేదా? చిటికెలో చిటికెలో ఎగరగొడుతుంటే పాకిస్తాన్ని, పాకిస్తాన్ తుక్కు రేగ్గొట్టి పిఓకే తీసుకొచ్చి మన దాంట్లో కలిపేటోళ్ళు, పాకిస్తాన్తో శాశ్వత పరిష్కారం కుదిర్చేటోళ్ళు. ఈ జన్మలో ఉగ్రవాదుల్ని పెంచి పోషించాలంటే వాని వెన్నులో వణుకు పుట్టే గుణపాఠం ఇండియన్ ఆర్మీ చెప్పి ఉండేది. వాని దేశంలోకి వెళ్ళి వాని ఇంట్లోకి చొరబడి మరీ వాడిని దెబ్బ కొట్టిన ఇండియన్ ఆర్మీని వెనక్కి రప్పించి యుద్ధాన్ని ఆపేసి ఇండియన్ ఆర్మీని అవమానించింది మీరా ప్రతిపక్షాలా చెప్పండి? అంత శక్తివంతమైన ఇండియన్ ఆర్మీ, అత్యంత శక్తివంతమైన ఇండియన్ ఆర్మీ శత్రువుకి ఒకే ఒక్క అడుగు దూరంలో, శత్రువుకి సమాధి కట్టడానికి ఒకే ఒక్క అడుగు దూరంలో నిలబడి ఉన్న ఇండియన్ ఆర్మీని వెనక్కి రప్పించింది ఎవరు? యుద్ధాన్ని ఆపేసింది ఎవరు? ఇండియన్ ఆర్మీని ప్రపంచ దేశాల ముందు అవమానించింది ఎవరు? ఇండియన్ ఆర్మీని తక్కువ చేసింది ఎవరు? మీరా ప్రతిపక్షాల? ఎవడన్నా శత్రువు వచ్చి కాళ్ళ మీద వాడి మీరు మస్తు దెబ్బ కొట్టిర్రు చాలు అంటే యుద్ధం బంద్ చేస్తారా ఎవరన్నా? యుద్ధం ఆపేస్తారా ఎవరన్నా? సరే వచ్చిర్రు, కాళ్ళ మీద పడ్డారు. పాకిస్తానోడు ఇందిరాగాంధీ కాళ్ళ మీద వాళ్ళే, ఓకే. పాకిస్తానోడు వచ్చి అటల్ బిహారీ వాజ్పేయి కాళ్ళ మీద కూడా వాళ్ళే వచ్చి మీ కాళ్ళ మీద పడ్డాడు.
మీ కాళ్ళ మీద పడ్డాడు కదా వాడు, భయంతో జడుచుకొని చచ్చిపోయి వచ్చి మీ కాళ్ళ మీద పడి యుద్ధం ఆపండి అని వాడు అడిగిండు కదా. అట్లా అడిగినప్పుడు మరి మీరు వాడిని ఎందుకు అడగలే? పీఓకేని మా దేశంలో కలిపేసుకుంటున్నాం అని అగ్రిమెంట్ ఎందుకు చేసుకోలే? మళ్ళీ పీఓకే జోలికి వచ్చినా, మళ్ళీ మా కాశ్మీర్ దిక్కు చూసినా, మళ్ళీ ఉగ్రవాదుల్ని పెంచి పోషించినా, ఇంకొక ఉగ్రవాదిని మా దేశంలోకి పంపించినా పండబెట్టి పాతాళంలో తొక్కుతామని చెప్పి వానితో అగ్రిమెంట్ ఎందుకు చేసుకోలే? సరే, ఇవన్నీ పక్కన పెడదాం. మన కాశ్మీర్లోకి వచ్చి పెహల్గామ్ అటాక్ చేసి 26 మంది సింధూరం ఎత్తుకెళ్ళిన ఆ నలుగురు ఉగ్రవాదుల్ని మాకు అప్ప చెప్తేనే యుద్ధం ఆపేస్తాం బిడ్డ అని ఎందుకు చెప్పలే వానితోటి? ఎందుకు చెప్పలే? 26 మంది మతం పేరు తెలుసుకొని మరి చంపిరు కదా, మన ఆడబిడ్డల సింధూరం ఎత్తుకెళ్ళిరు కదా. ఆ నలుగురు ఉగ్రవాదుల్ని అప్పగిస్తేనే నిన్ను వదిలేస్తాం, లేకపోతే నీ పాకిస్తాన్ని మ్యాప్లో లేకుండా చేస్తాం అని వాడు ఎప్పుడైతే మీ కాళ్ళ మొక్కిండో, వాడు ఎప్పుడైతే మీ కాళ్ళ బేరానికి వచ్చిండో అప్పుడే వాడిని ఎందుకు అడగలే? పిఓకే పక్కన పెడదాం, ఉగ్రవాద విషయంలో శాశ్వత సమస్య పరిష్కారం కూడా అది ఒక్క రోజులో తెలియదు కాదు, అది పక్కన పెడదాం. కనీసం ఆ నలుగురు ఉగ్రవాదుల్ని మాకు అప్పగిస్తారా లేదా? ఆ నలుగురు ఉగ్రవాదుల్ని అప్పగిస్తేనే నీ మీద యుద్ధం ఆపేస్తాం, లేకుంటే మీ పాకిస్తాన్ని ప్రపంచపటంలో లేకుండా చేస్తామని ఎందుకు చెప్పలే? వాడు కాళ్ళ బేరానికి వచ్చి వాడు కాళ్ళ మీద వడంగానే కరుణించి సపడేకి వెనక్కి వచ్చిరా? ఎవడన్నా శత్రువు కాళ్ళ మీద పడితే వదిలేస్తాడా? ఎవడన్నా వదిలేస్తాడా? భయపడి వాడేదో దొంగ నాటకం ఆడుతుండొచ్చు, రేపు పొద్దుగాల మళ్ళా దాడి చేస్తే దానికి ఎవరు గ్యారంటీ? వాడు మళ్ళా రేపు పొద్దున ఉగ్రవాదాన్ని పెంచి పోషించాడనే గ్యారంటీ మీరు ఇయ్యగలుగుతారా దేశానికి? వాడు మళ్ళీ కాశ్మీర్ వైపు రాకుండా ఉంటాడు అనే నమ్మకాన్ని మీరు కలిగించగలరా దేశానికి? వాడు ఆక్రమించుకున్న మన కాశ్మీర్ని మనం గుంజుకొని ఉండాల్సింది. వాడు కాళ్ళ మీద పడ్డప్పుడే ఇంకొకసారి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్కి సమాధి కడతామని వార్నింగ్ ఇచ్చి ఉండాల్సింది. కనీసం 26 మంది అమాయక భారతీయుల్ని చంపేసిన ఆ ఉగ్రవాదుల్ని అప్పజెప్తేనే, ఆ ఉగ్రవాదుల్ని మాకు అప్పజెప్తేనే నిన్ను వదిలేస్తాం, లేకపోతే యుద్ధం ఆపే సమస్యనే లేదు బిడ్డ, యుద్ధం చేస్తాం, మీ పాకిస్తాన్ అంతు చూస్తామని ఆ రోజు వానికి వార్నింగ్ ఇచ్చుంటే వాడు భయపడేటోడా కాదా? కాదా చెప్పండి మీరే. ఇది ప్రతిపక్షాలు అడుగుతున్న ప్రశ్నలు కాదు మోడీజీ, భారతదేశం అడుగుతున్న ప్రశ్నలు ఇవి. అట్లనే ఈ ప్రశ్నలు అడుగుతున్నందుకు ప్రతిపక్షాలు సైన్యాన్ని అవమానిస్తున్నాయని మీరంటున్నారు. యుద్ధం ఆపేసి మీరు సైన్యం ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొట్టిర్రు. యుద్ధం ఆపేసి కేవలం ట్రంప్కి తలొంచి ఇండియన్ ఆర్మీని అవమానించింది మీరు.
కేవలం ట్రంప్కు భయపడి ఇండియన్ ఆర్మీ శక్తి సామర్థ్యాల్ని తక్కువ చేసింది మీరు. ప్రపంచ దేశాల ముంగట ఇండియన్ ఆర్మీ స్థాయి తగ్గించింది మీరు. ఇండియన్ ఆర్మీని అవమానించింది మీరు. మీరు క్షమాపణ చెప్పాల్సింది ఇండియన్ ఆర్మీకి క్షమాపణ చెప్పండి, భారతదేశానికి క్షమాపణ చెప్పండి. అంతే తప్ప అత్యంత సున్నితమైన విషయంలో ఇంకా రాజకీయాలు ఇంకా రాజకీయాలు చేస్తే మాత్రం మొన్న తెలిసింది ఏంటో తెలుసు, మొన్న జరిగింది ఏంటో తెలుసు కదా. మీరు యుద్ధం ఆపిన మరుక్షణం మీ బీజేపీ పార్టీ వాళ్ళే మీ మీద యుద్ధం స్టార్ట్ చేసిర్రు. ఎందుకంటే దేశమంతా ఒక్కటవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి అయినా దేశానికి నిజాలు చెప్పండి.